మీరే ఇవ్వాలి, దాన్ని మీరే అనుభవించాలి, లేదా మీరు దాన్ని మీరే తగలబెట్టాలి. ఏదో ఒకటి, ఏదో ఒక ఏదో ఒక పర్పస్ మీదే. బాబు నువ్వేనా మైకు రా, వస్తే వైర్ తెమ్మను, వైర్ మైక్ ఫోన్ చేసి చెప్పు. కనుక మన జీవితాన్ని ఎవరు పాడు చేసుకున్నారు? పక్కోళ్ళ. మన జీవితాన్ని మనమే పాడు చేసుకున్నాం. మరి ఎవరు బాగు చేయాలి? పక్క వాళ్ళు బాగు చేస్తారా చెప్పండి? మనమే బాగు చేసుకోవాలి. అందుకని heal your life into yourself, ఇది project. Heal your life into yourself. మీ మీ జీవితాన్ని మీరే బాగు చేసుకోవాలి. జీవితంలో ఆరోగ్యం ఉంటుంది, సంపద ఉంటుంది, కుటుంబం ఉంటుంది, శాంతి, అవన్నీ ఎక్సెట్రా ఎక్సెట్రా అన్నీ ఉంటాయి. ఇవన్నీ మనం ఈరోజు చర్చించుకుంటాం. అందులో టాపిక్స్ ఉంటాయి అన్నమాట, స్టెప్ బై స్టెప్స్. అవన్నీ నేను మీకు అందిస్తాను. ఓకే, మరి దానికి వెళ్ళే ముందుగా మనం మన సద్గురు మాస్టర్స్ ఉన్నారు, వారితో మాట్లాడుదాం. శ్రీదేవి మేడం, కమ్. వీరు వీరి భర్త ఇద్దరు కలిసి కరోనా టైంలో వాళ్ళ బృందంతో రెండు వేల మందిని ఐసీయూ నుంచి బయటికి తీసుకొచ్చారు. సర్వ విపాకం సర్వ సబ్జెక్ట్ వారు.
ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురువు గారికి ఆత్మ ప్రణామాలండి. నాకు ధ్యాన పరిచయం చేసిన వంశీ గురువు గారికి ఆత్మ ప్రణామములు. మీ అందరికీ కూడా ఆత్మ ప్రణామములు. ఈరోజు చక్కగా హీల్ your life అంటే మీ జీవితాన్ని మీరే అద్భుతంగా మార్చుకోవటానికి, అంటే మన వాస్తవానికి మనమే కారణం. మరి మనమే కారణమైనప్పుడు మనం ఎలా మార్చుకోవాలి, కారణాన్ని ఎలా మార్చుకోవాలి, ఎంత అద్భుతంగా ఉన్నతంగా ఎదగాలి, ఆధ్యాత్మికంగా ప్రాపంచికంగా ఎలా ఉండాలి అనే దాని గురించి ఈరోజు మనకి చక్కగా వంశీ సారు అద్భుతంగా ఆ జ్ఞానాన్ని అందిస్తారు. చివరి వరకు ఉండి ఆ జ్ఞానాన్ని తీసుకోండి. నా పేరు శ్రీదేవి, మాది కనిగిరి. నేను రెండు వేల పదిలో ధ్యానంలోకి వచ్చాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ధ్యానము, సార్ యొక్క జ్ఞానము, గురువుల యొక్క జ్ఞానం తీసుకుంటూ లైఫ్ అద్భుతంగా జీవించడానికి ఎన్నో సమస్యల్లో కర్మలు, అనారోగ్యాలు ఇలాంటి ఎన్నో ఉన్నాయి. అవన్నింటినీ కూడా దాటుకుంటూ రావటానికి కారణం కర్మ సిద్ధాంతం. అంటే నా కర్మకి నేనే కారణం అన్న జ్ఞానం ఎప్పుడైతే తెలుసుకున్నానో, మరి ఆ కర్మని ఎలా మార్చుకోవాలి అనేది కూడా సార్ ద్వారా నేర్చుకొని ఎన్నో ప్రాబ్లమ్స్, అనారోగ్య సమస్యలు, అలాగే ఆర్థిక సమస్యలు, ఇలాంటివన్నీ మార్చుకొని చాలా కర్మలు క్లియర్ చేసుకున్నానండి. నేను హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా క్లియర్ చేసుకున్నాను కర్మలు చూసుకొని. ఆ కర్మలు చూసుకున్నాక నా వల్ల ఎవరైతే బాధపడ్డారో వాళ్ళందరికీ, గతంలో బాధ పెట్టిన వాళ్ళు ఉంటారు కదా, అంటే ఈ జన్మలో మంచి వాళ్ళమే, అందరం మంచిగా బాగున్నాము. కానీ ఎప్పుడు ఏమంటామండి, ఏ బాధ వచ్చినా ఏ కర్మ చేశానో అని ప్రతి ఒక్కరం అనుకుంటాము. కానీ ఆ కర్మను చూసుకోమన్నమాట. ఇప్పుడు మనకి సారు అసలు ఆ కర్మల్ని ఎలా చూసుకోవాలి, వాళ్ళకి మనం బాధ పెట్టిన వాళ్ళందరికీ మనం ఎలా క్షమాతత్వాన్ని తెలియచేయాలి, ఇప్పుడు బాధ పెట్టే వాళ్ళని క్షమించి ఎలా వదిలివేయాలి అనే జ్ఞానం పట్టుకుంటే మనం చక్కగా ఏవైతే ప్రాబ్లమ్స్లో ఉన్నామో ఆ కర్మలన్నీ క్లియర్ చేసుకోవచ్చు. అనుభవపూర్వకంగా తెలియచేస్తున్నాం. అంటే ఏదైనా మనం అనుభవిస్తేనే అది సత్యము అనుకుంటాం. అదే అనుభవించలేదనుకోండి, ఒక స్వీట్ పెట్టాక అది తీయగా ఉంటుందని ఎంతసేపు చెప్పినా అది మనకు అనుభవం కాదు. ఎప్పుడైతే అది తిని రుచి చూస్తామో అప్పుడు మనకు అర్థమవుతుంది. అలాగా ఈ ఈ ప్రాజెక్టు, ఈ కర్మ సిద్ధాంతం అంతా అనుభవపూర్వకంగా చూసుకుంటూ కరోనా టైంలో సార్ ఎంతో కళల గురించి జ్ఞానాన్ని తెలియచేశారు. ఆ జ్ఞానంతో చాలామందికి.